No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో mettavatam కలిగినటువంటి 6 పట్టాలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం 6 పట్టాలు ఉన్నాయి. రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. మొత్తం కూడా mettavatam కలిగిన 6 పట్టాలు. రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకులు ఉన్నాయి, కాకిడేగలు, డేగ, అలాగే రసంగి ఇలా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కోళ్ళు కూడా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ముందుగా కోడికాకి, దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి 3700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 3700 రూపీస్గా చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి mettavatam కలిగిన రసంగి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్, 11 మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 5500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 5500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇంకా 4 పట్టాలు ఉన్నాయి, వీడియో అయిపోలేదు, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, మంచి double body, heavy size, big రేంజ్కి వచ్చే కోడిపిల్లగా చెప్తున్నారు. పెద్ద అమౌంట్ కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు వచ్చేసి 13 నెలలు ఫ్రెండ్స్, సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. 23, 23.5 అంగళాలు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 8500 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్, 8500 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే పచ్చకాకి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలలు ఫ్రెండ్స్, 11 మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 6500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 6500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. మంచి డబల్ బాడీలో వచ్చే కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్నీ కూడా డబల్ బాడీ కలిగిన కోళ్ళుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాకిడేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్, 11 మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 5000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 5000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇది కూడా కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంచి సైజు, మంచి వాటం కలిగిన కోడిగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. మరో కోడి ఉంది, దానికి సంబంధించిన వివరాలు చెప్పేలోపు రాత్రి అయితే బ్రదర్ వీడియో మనం ఒకటి పెట్టడం జరిగింది. పెట్టలు 3 పెట్టలు పెట్టిన వెంటనే అంటే ఒక 5 మినిట్స్లోనే ఫస్ట్ కాల్కే అయిపోవడం జరిగింది. బ్రదర్ ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్ అని అందిస్తారు, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి రసంగి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్, 11 మంత్స్. దీని కాస్ట్ వచ్చేసి 5500 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్, 5500 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం 6 పట్టాలు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ని అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారి కోళ్ళు అండి ఇవి. అబ్దుల్లా గారి కోళ్ళు అంటే ఆల్మోస్ట్ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. తప్పక కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.